Hey guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఈరోజైతే ఆల్రెడీ మీరు thumbnail చూసి ఉంటారు కదా, న్యూస్ డ్యూటీ నుంచి 8 o'clock వచ్చాను అనమాట. సో ఎలా ఉన్నాను, ఇక్కడ నుంచి vlog ఎక్కడి దాకా కంటిన్యూ చేస్తాను, అసలు న్యూస్ డ్యూటీ 8 గంటలకు వచ్చి 8 తర్వాత ఏం పనులు చేస్తాను అనేది నా vlog అనమాట. ఇక్కడైతే బిఫోర్ డే నైట్ ఇక్కడ వాష్ ఏరియాలో బట్టలు ఆరేసాను, అలాగే బయట కూడా ఉన్నాయిలేండి. ఆ బట్టలన్నీ ఫోల్డ్ చేయాలి. అండ్ అలాగే ఈ రోజైతే మా ఆయన బయట నుంచి చికెన్ తెచ్చారనమాట. సో షింకు నిండా అంట్లు ఉన్నాయి, నిండా ఏం లేవనుకోండి, కొన్ని ఉన్నాయి. సో అలాగే చికెన్ ఉంది అండ్ అలాగే చపాతీ చేయాలి. ఆఫ్టర్నూన్ రైస్ కూడా కాస్త మిగిలిందనమాట. సో దీంతో ఈరోజు ఫినిష్ చేద్దామనేసి ఫిక్స్ అయిపోయాను. అనుకోకుండా అయితే వీడియో తీయాలనిపించింది. అండ్ చికెన్ చేయటం కోసం కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఫ్రిడ్జ్లోంచి తీస్తున్నాను అనమాట. టొమాటో అండ్ అలాగే పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర తీసుకుంటున్నాను అనమాట. అండ్ ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటానండి. అప్పటికప్పుడు ఆడేదో వంట మాడిపోతుంటే పరిగెత్తుకుని పోయి మళ్ళీ అవి తెచ్చుకోవడం అలాంటివి నాకు ఇష్టం ఉండదు. అన్నీ అక్కడ రెడీ చేసేసుకుని ఆ తర్వాతే వంట స్టార్ట్ చేస్తానన్నమాట. ఇక్కడైతే చపాతీ చేయబోతున్నాను కదా, పిండి తడుపుదామనేసి. మా ఆయనకేమో ఎర్ర చపాతీలు ఇష్టం, నాకేమో తెల్ల చపాతీలు ఇష్టం. మీకైతే ఏ చపాతీలు ఇష్టం అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకు ఎర్ర చపాతీలు అయితే నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టినా తింటా. సారీ, వైట్ చపాతీలు అయితే. ఎర్ర చపాతీ అయితే అప్పటికప్పుడు తినమన్నా కూడా తినాలనిపించదు. అంతేలేండి, ఆరోగ్యానికి ఏది మంచిదో అది మ్యాక్సిమం ఎవరికి తినాలనిపించదు కదా, అట్లా అనమాట. తెల్ల చపాతీలు నేను ఎక్కువగా లైక్ చేస్తా. అండ్ అలాగే చపాతీ పిండి తడిపి పెట్టాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ నాననిద్దాము. ఆలోపు చికెన్ వాష్ చేసేసి చికెన్ కుక్ చేసేస్తే ఇక్కడికి ఒక పని అయిపోతుంది. ఇంకా వేడివేడిగా చపాతీలు రుద్దేసేయచ్చు అనేసి నా ఇంటెన్షన్ అనమాట. ఇక్కడ మా ఆయన వచ్చారు, అసలు ఏం చేస్తున్నావే, చికెన్ ఎందుకు అలాగ అడుగుతున్నావు, అన్నిసార్లు కడగొద్దు అని చెప్తున్నారు. నేను మా ఆయనతో ఏం చెప్తున్నా అంటే, ఏ వాళ్ళు ఎలాంటి వాటర్తో కడుగుతారో, కోళ్ళని అద్ది అద్ది గలీజ్ గలీజ్ కడుగుతారో, వద్దబ్బా నేను తిననట్లా 2-3 సార్లు వాష్ చేస్తేనే తింటా అని చెప్తున్నాను అనమాట. చూసారా, నీట్గా వాష్ చేసేసుకున్నాను. అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకుని రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని కాస్త ఎర్రగా అవ్వనిస్తున్నాను. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి మర్చిపోయాను అనమాట, అదొకటి తీసుకొచ్చుకున్నాను. ఇలా సీసాలో స్టోర్ చేస్తాను నేను. అల్లం వెల్లుల్లి పసుపు వేసేసి ఇలా స్టోర్ చేసినట్లయితే 6 మంత్స్ అయినా బాగుంటుంది. బట్ నేను ఒక 2 మంత్స్కి సరిపడా మాత్రమే ఇలా పట్టుకుంటానులేండి, ఎక్కువగా పట్టుకోను. మేమిద్దరమే కదా, ఎక్కువగా ఏం అయిపోదు అనేసి ఎక్కువగా పట్టుకోను అనమాట. అండ్ అలాగే చికెన్లో ఒక 2 to 3 table spoons దాకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దాన్ని మగ్గనిస్తున్నాను. వాటర్ ఏం పోయలేదు, అందులో వాటరే ఇంకిపోతాయి అన్నమాట. అలాగే లోపల బయట ఆరేసిన బట్టలన్నీ లోపలికి తెస్తున్నాను. అందులో చలికాలం కదా, బయట ఎక్కువసేపు ఉన్నా కూడా మార్నింగ్ అంతా ఆరినవి కాస్త ఇక్కడ మళ్ళీ చల్లగా అయిపోతాయి అన్నమాట. అండ్ ఇవన్నీ లోపలికి తీసుకొస్తున్నాను.
అండ్ ఈలోపు అయితే చికెన్ కాస్త కుక్ అయిపోయింది కదా, ఇంకా టొమాటో అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక వేసాను అనుకున్నాను, లేదండి ఇప్పుడు వేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసేసాను అనమాట. దీన్ని బాగా కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసుకున్నాను. అది కాసేపు మగ్గిన తర్వాత కొబ్బరి పొడి అలాగే కారం వేసేసి మళ్ళీ కాసేపు మగ్గనిస్తున్నాను అనమాట. కొబ్బరి పొడి వేస్తే గనక ఆ చిక్కదనం వస్తుంది కదా, దానికోసం అనేసి. ఇంకా మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసిన తర్వాత ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేస్తానండి. అలాగే ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, అలాగే ఈ మసాలా ఐటమ్స్ మనం చికెన్ మసాలా ఇవన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ వేసేసి మూత పెట్టేసి ఇక్కడ బెడ్రూమ్లోకి వచ్చాను. ఇక్కడ మా ఆయన సేద తీరుతున్నారండి. ఏ నన్ను చూపించొద్దు నన్ను చూపించొద్దు అంటున్నారు, కానీ నేను చూపించా. మా ఆయన అట్లా అంటే మాత్రం నాకు నిజంగా చూపాలనిపిస్తుంది మా ఆయన్ని. అండ్ బట్టలు ఫోల్డ్ చేసుకుంటుంటే నువ్వు నన్ను చూపిస్తావు, నేను ఇప్పుడు చూపిస్తా అని చెప్పేసి మా ఆయన వీడియో తీస్తున్నారు. తీసుకుంటే తీసుకుపో అని చెప్తున్నాను నేను మా ఆయనతో ఇక్కడ. ఇంకా మా ఆయనతో ఏం చక్క కబుర్లు చెప్పుకుంటూ అలా బట్టలు ఫోల్డ్ చేసేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఈవినింగ్ ఆఫీస్ లేని రోజు అయితే ఈవినింగ్ కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత 5, 5:30 ఆ టైంకి నేను ఫ్రీ అవుతాను కదా, ఆ టైంకి కసు జిమ్ వేసుకుని ఇలా బట్టలు ఫోల్డ్ చేసుకోవడం కానీ వాషింగ్ మిషన్ లోడ్ వేయడం కానీ అట్లా చేస్తూ ఉంటాను. సో ఈరోజు అయితే న్యూస్ డ్యూటీ ఉండింది కాబట్టి నైట్ వేస్తున్నాను. ఫోల్డ్ చేసిన బట్టలన్నీ ఇక్కడ బీరువాలో సర్దేస్తున్నాను. ఇంకా మా ఆయన పడుకుని బాగా ఏం చక్క మాటలు చెప్తూ ఉన్నారు నాకు. ఏంటి ప్లాన్స్, రేపేం చేసుకుందాం, రేపు మార్నింగ్ టిఫిన్ ఏంటి, ఆఫ్టర్నూన్ ఫుడ్ ఏంటి అట్లా చెప్తున్నారు. నేను ఏదైనా కూడా ఫేస్ సీరియస్గా పెట్టి డిస్కస్ చేస్తుంటాలేండి, మా ఆయనతో ఏదో ఫైటింగ్ అని మాత్రం అనుకోవద్దండి. అండ్ అలాగే ఆ లోపల వంట దగ్గర అమ్మో వంట దగ్గర ఏమవుతుందో అని హడావిడిగా అవన్నీ సర్దేసి మళ్ళీ వంట దగ్గరికి అయితే వచ్చేస్తాను అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయింది కదా, దీన్ని కాసేపు ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో పెట్టేద్దాము అని చెప్పి దాన్ని మగ్గనిస్తూ ఈలోపు అయితే పన్న అంట్లన్నీ షింక్లోటివన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. అండ్ అంట్లు అయిపోయిన తర్వాత బాగా నీట్గా హ్యాండ్స్ 2 to 3 times wash చేసేసుకుని పాల మీద మీగడ తీస్తున్నానండి. ఈ మీగడ ఎందుకు అంటే మా ఇంట్లో మా ఆయన ఎక్కువగా నెయ్యి తింటారు. సో ఆయన కోసం నెయ్యి చేయడానికి ఒక 2 మంత్స్ పాటు ఇలా తీస్తే ఆయనకు నెయ్యి సరిపోతుంది కదా అని చెప్పేసి తీస్తూ ఉన్నాను అనమాట. అండ్ అలాగే ఈ పాలని హీట్ చేస్తున్నాను. ఇది మా ఆయన బౌలు, ఆ చిన్న కప్ వచ్చేసి నా బౌల్ అనమాట. అంటే నెక్స్ట్ డే కోసం బిఫోర్ డే నైటే నేను పాలు తోడేస్తున్నానండి. మేము పెరుగు ప్యాకెట్లోది ఎక్కువగా లైక్ చేయమన్నమాట. పాల ప్యాకెట్ ఇలా తోడేసుకుంటే మాత్రమే నచ్చుతుంది అనమాట మాకు. చికెన్ రెడీ అయిపోయింది, దాన్ని అలా ఆఫ్ చేసేసి అలాగే పాలను కూడా ఇంకా చల్లారనిస్తున్నాను అనమాట, తోడేసేద్దాము. సో ఈలోపు అయితే ఇంకా మళ్ళీ ఏమైనా పని ఉందేమో అది చూసుకుందాము అని చెప్పేసి అండ్ మా ఆయన అప్పుడప్పుడు అలా వచ్చిపోతుండు, ఏం చేస్తుంటావు గంటలు గంటలు ఆ బెడ్రూమ్లో కూర్చుని అంటున్నారు అనమాట. సరే పాలు చల్లగా అవ్వనివ్వలే అని చెప్పి కాసేపు ఇలా మా ఆయన దగ్గరికి వచ్చాను అనమాట. ఇంతకుముందు మీరు చూసారా, ఇక్కడైతే కాట్ ఉండేది. ఆ కాట్ తీసేసి మేము ఎంచక్కా కింద డెక్లాం రేక్ వేసేసి, డెక్లాం వేసేసి దానిపైన బెడ్ వేసుకున్నాం అనమాట. అలా కింద పడుకుంటూ ఉన్నాము. అండ్ అలాగే ఈ లోపు అయితే బండ నీట్గా వాష్ చేసుకున్నానండి. చపాతీలు తిక్కడానికి అది కర్ర, పలక మీదే నేనేం చేయట్లేదు. సో నీట్గా ఇలా టైల్ని వాష్ చేసేసుకుని ఆ తర్వాత ఇక్కడే తిక్కేస్తాను అనమాట. సో నైట్ I think ఇక్కడ 9 దగ్గర దగ్గర అవుతూ ఉందండి నేను చేసేటప్పటికి. ఈ లోపు మా ఆయనకు ఫోన్ వచ్చింది వాళ్ళ సార్ దగ్గర నుంచి, వర్క్ ఉంది జుమా మసీద్ సైడ్ రామని అని అర్జెంటుగా కాల్ వచ్చింది. సో ఆయన వెళ్ళాలి అంటే ఇంకా నేను ఇంకా హడావిడిగా చేయాలి కదా, ఇంకా చాలా హరిబరిగా చేస్తున్నాను. అండ్ మా ఆయన వెళ్తే మాత్రం నాకు అస్సలు ఫుడ్ తినాలనిపించదు. మా ఆయన ఉంటేనే ఒక 2 ముద్దలు ఎక్కువగా తింటాను నేను. సో తెల్ల చపాతీలు అయితే కాలుస్తున్నా. నాకు ఈ చపాతీలు అంటే నిజంగా చాలా ఇష్టం. నెక్స్ట్ డే Evening పెట్టినా కూడా తింటాను అనమాట. ఆ ఎర్రవైతే అప్పటికప్పుడైనా నిజంగా అస్సలు తినాలనిపించదు నాకు. అండ్ చపాతీలు మా ఆయన కోసం నా కోసం అన్నీ రెడీ చేసేసాను అనమాట. ఇంకో 2 ఎక్స్ట్రానే చేసేసాను, ఇంకా మార్నింగ్ అయినా ఉంటాయిలే ఏం కాదు కదా చలికాలమే కదా అనేసి. పాలు బిఫోర్ డేనే ఎందుకు నైటే ఎందుకు తోడేస్తున్నాను అంటే నెక్స్ట్ డే మార్నింగ్ వేస్తుంటే ఈ చలికాలంలో అస్సలు పేరట్లేదండి, నాకు మార్నింగ్ అస్సలు సెట్ అవ్వట్లేదు. అందుకోసమనే బిఫోర్ డే నైట్ అలా తోడేసాను అనమాట. అండ్ ఈ లోపు అయితే మా ఆయన తింటున్నారు. సో చూస్తారు చూడండి నా వైపు, అమ్మ దొంగ వీడియో తీస్తున్నావు అంటున్నారా, తీసేసా అని చెప్తున్నా మా ఆయనతో. అండ్ అలాగే ఇక్కడ పెరుగు తోడేస్తున్నా అనమాట. ఇంకా అలాగే వర్క్ అంతా అక్కడ అయిపోయింది. ఇంకా నా కోసం చపాతీలు కాల్చుకుని ఇంకా వచ్చి మా ఆయన వెళ్ళే లోపల నేను తినాలి తినాలి అనేదే నా మెయిన్ ఇంటెన్షన్ అనమాట. అందుకే హరిబరిగా చేస్తూ ఉన్నాను ఇక్కడ. అండ్ మా ఆయనకి ఇలా ప్లేట్లో కాలుస్తుండగానే చపాతీ ఆయన ప్లేట్లో పడిపోవాలన్నమాట. అంటే అక్కడ వంట దగ్గర జరుగుతూ ఉండగా ఇలా ప్లేట్లో పడితేనే ఇష్టం ఆయనకి, అట్లా తినడమే బాగా లైక్ చేస్తారనమాట. సో వర్క్ అంతా అయిపోయింది, ఇంకా నేను తినడమే లేట్, వెళ్తూ ఉన్నాను మా ఆయన దగ్గరికి. ఫైనల్లీ చికెన్ అయితే ఇలా ఉంది చూసారా. మీకు ఎలా అనిపించింది చికెన్? మంచిగా చూడ్డానికి ఎలా అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అసలు. ఆఫ్టర్ 3 మంత్స్ అనమాట. సో అందుకోసమనే ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తిన్నాను నేను. అండ్ ఫైనల్లీ మా ఆయన వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆయన వెళ్ళిపోయేసరికి నాకు కాసేపు ఏడుపు వచ్చింది. మా ఆయన ఇంట్లో లేకపోతే నాకు అస్సలు ఉండాలనిపించదు, ఎందుకో చాలా బోర్గా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూసారా అంట్లు ఇవన్నీ ఎలా ఉన్నాయో. సో అవన్నీ వాష్ చేసేసి నీట్గా అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఇదనమాట ఇవాళ video. Hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.